స్పీడ్ బ్రో బ్రో నా నా బాడ నా బాడ స్టామినా లేదు బ్రో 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 పెతున్నావు బ్రో ఇంత స్పీడ్లో వెళ్తే సికింద్రాబాద్కి వన్ అవర్ వెళ్ళిపోవచ్చు బ్రో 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 బా బాబు నీలో ఓ ప్రేతాత్మ ఉంది ఆ విషయం మా తెలీదు మరి దయ్యాన్ని డైరెక్ట్గా చూపిస్తా మీరు తెరివేయండి చాలు చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి చేసి దెయ్యాన్ని ఎలాగన్నాండి బాబు నా వల్ల కాదయ్యా దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్లిపోతారు ఈ వేపాకుతో నిన్ను కొట్టనా లో ఉన్న దరిద్రుని కొట్టనా ఎవరిని కొట్టండి రా అలాగంటే అలా స్వామి మా డబ్బులేమైపోవాలి నువ్వు ఒక పని ఇదిగో నువ్వు ఇచ్చిన రెండు వేలు ఈ రోజు నాకు వచ్చిన ఇన్కమ్ ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపో నన్నోదిలే బాబు అరే అద్దం దింపురా అద్దం దింపు నీ ముఖానికి కూలింగ్ గ్లాస్ ఒకటి ఏంది పయ్యా మీ బాధ ఏమి తిరిగినట్టు లంగిరాశిలా మాట్లాడకు అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ తెగలేదు తెలుసా తలలో చప్పుడు వస్తుందిరా ఈ కొబ్బరికి ఊపుతారు చూడు అలా చెప్పడం వస్తుంది తెలుసా నవ్వుతావేంట్రా నంటే వస్తాను పెట్టి నువ్వు నవ్వుతావేంటి సారీ భయ్యా నువ్వు ఋషి దయ్యాలనుకుని నీ ఫోటోలు బెడ్షీట్లో చుట్టి దాచి అయ్యో నేను అలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది ఇదంతా దయ్యం చేసిందని చాలా భయపడ్డా మళ్ళీ నేనేదైనా చేసి మీరు వైలెంట్ అయిపోతే అందుకే నేను సైలెంట్ అయిపోయా అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్ లోంచి లేపి అత్త ముందు నిల్చోపెట్టి మాట్లాడటం క్రైమ్ తెలుసా ఒక మంచి లాయర్ ఐ కెన్ సూ యు బ్రో నాకు యాక్సిడెంట్ అయిన రోడ్లోకి రోడ్ లోకే నేను ఎవరైనా డైవర్ట్ చేశారా రేపు మాట్లాడుకుందాం బ్రో ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి ముందు చెప్పు బ్రో బ్రదర్ అక్కడ ఏ డైవర్షన్ లేదు కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను అక్కడ నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి కంట్లో నీళ్ళు ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా స్టోరీ చెప్తావా బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫీవర్ ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము నేను ఫుల్గా వింటాను బాగా నిద్ర వస్తుంది బ్రదర్ ప్లీజ్ పడుకుందామా సారీ బ్రో ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు

వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను ఒక్కడిని కూడా వదలను మాధవి అర్జున్ అర్జున్ అసలు నీకు బుద్ధి నువ్వు బతుకున్నంత కాలం గొడవతో నేను జీవితం గడిచిపోయింది ఇప్పుడు మనం చనిపోయావు అర్జున్ దయచేసి అర్థం చేసుకో ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్ ఇప్పుడు నువ్వు ఎవరితో గడప పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే రిషియ ఇక్కడితో వదిలే అర్జున్ ఎందుకు మన జీవితం ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్ కొంతకాలం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్ నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు మనకి అన్యాయం చేయనుంటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్ చచ్చిపోయిన తర్వాత పగ ద్వేషం కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్ వీలైనంత త్వరగా రిషిదీయాల బాడీలు వదిలేసి వెళ్ళిపోదా ప్లీజ్ నేను చెప్పేది విను అర్జున్ చేసుకో అందరూ చచ్చాక ప్రశాంతంగా ఉంటామంటారు కానీ నీ వల్ల నాకు చచ్చాక కూడా అశాంతి లేకుండా పోయింది పేషెంట్ తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి కన్ఫ్యూజన్ లో ఉంది మరి ఇప్పుడు ఏం డాక్టర్ నువ్వేమీ చేయదు జస్ బ్లడ్ వామిటింగ్ అనేది చాలా నార్మల్ సింటమ్ బట్ విల్ వరీ డాక్టర్ నోజుల నుండి బ్లీడింగ్ అవడం అనేది నార్మల్ విషయమా పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది డాక్టర్ జస్ట్ మినిట్ దీన్ని నేల కేసు కొడుతూ ఓకే డోంట్ స్టాప్ యాక్షన్ దాట్ అది చేస్తూనే బాల్ విసిరేసి క్యాచ్ పట్టుకుంటాస్ చూసారుగా మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో సర్కస్లో జిమ్నాస్టిక్స్ జగ్లింగ్ యాక్రోబ్యాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరు వ్యక్తుల జ్ఞాపకాలు ఇమోషన్స్ రిషికుండే భయం అర్జున్ కుండే కోపం బాధ ఇలా అన్ని రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు పట్టాం కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను అందుకే వే డు ఐ బిగిన్ విత్ యాక్చువల్లీ రిషి బ్రెయిన్ కొలాబ్స్ అయింది నోస్లోంచి బ్లట్ వస్తుంది ఇలా ఇంకా రెండు మూడు సార్లు జరిగితే రిషి లైఫ్ కే రిస్క్ రిలాక్స్ ప్లీజ్ డో వారీ విల్ ఫైండ్ అ సొల్యూషన్